నమస్తే, welcome to TV999 news. Mancherial జిల్లా హాజీపూర్ మండలంలోని టీకన్నపల్లి గ్రామ పంచాయతీ మాజీ ఉప సర్పంచ్ ఫోరం జిల్లా అధ్యక్షుడు మాధవరపు జితేందర్రావు మాట్లాడుతూ, ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఇందిరమ్మ ఇళ్లకు కావాల్సిన ఇసుక మొదలుకొని ఇంటి నిర్మాణానికి అవసరమైన అన్నిటినీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని ఆయన అన్నారు.
మా తాలూకాలో అయితే ప్రేమ్ సాగర్ రావు గారు ఉచితంగా ఇసుక, మొరం, అదేవిధంగా మేస్త్రీలను కూడా పంపించి రాలిగడపూర్లో అయితే ఇదివరకు ఆల్రెడీ స్లాబ్ లెవెల్ అయిపోయినాయి, మేస్త్రీలను పంపించి అదేవిధంగా తను సొంత ఇల్లు కట్టుకుంటే ఏ విధంగా పనిచేస్తాడో ఇందిరమ్మ ఇళ్ళ లోపల ఎవ్రీడే మాతో రివ్యూ వండుకుంటూ ఏ విధంగా వచ్చినాయి, మీ ఇల్లు ఎంతమంది కట్టారు, 24 మందిలో ఎంతమంది ఏ ఏ స్టేజ్లో ఉన్నారు, ఎవ్రీడే వారు ఎక్కడున్నా, హైదరాబాద్లో ఉన్నా, మంచిర్యాలలో ఉన్నా, కాన్స్టిట్యున్సీలో ఏడున్నా కూడా మాకు ఫోన్ చేసుకుంటూ ప్రతి విలేజ్లో తెలుసుకుంటూ ఈ విధంగా డెవలప్ చేస్తూ దసరా కల్లా వాళ్ళందరూ గృహప్రవేశం చేయాలి. అవసరమైతే మళ్ళీ సెకండ్ ఫేజ్ కూడా తీసుకోవాలి. మన నిరుపేద ఎవరైతే నిరుపేదలు ఉంటారో ఒరిజినల్గా ఎలిజిబుల్ ఉన్నోళ్ళు ఈ యొక్క 2-3 సంవత్సరాల లోపల ఇల్లు లేని నిరుపేద ఉండకూడదు, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలా అనేది ప్రేమ్ సాగర్ గారు పెద్ద విజన్ తోటి, పెద్ద విజన్ అంటే చాలా పెద్ద విజన్ చెప్పారన్నటువంటి పెద్ద విజన్తో మా ప్రేమ్ సాగర్ రావు గారు అభివృద్ధి బాటలో ఉన్నారు. వారు సంపాదించుకున్న వారికి ఇదివరకు ఏ బిజినెస్ ఉన్నారో ఎక్కడున్నారో సంపాదించుకున్నారు, కానీ పార్టీ లోపల పనిచేసినా కానిచ్చి కాంగ్రెస్ పార్టీని ఇవాళ మా పవర్లో తెచ్చిందంటే ప్రేమ్ సాగర్ రావు స్టేట్ లెవెల్లో ఇక్కడ ఇందరవెల్లి సభ పెట్టి, మంచిర్యాల సభ పెట్టి కని విని ఎరగని రీతిలో మెసేజ్ అవతల పార్టీకి మీరు కాదయ్యా, కాంగ్రెస్ పార్టీ వస్తుంది, కాంగ్రెస్ పార్టీ నేను తెస్తున్నాను, కాంగ్రెస్ పార్టీ పవర్లో ఉంటుందని మల్లికార్జున ఖార్గే గారితో మంచిర్యాల సభ పెట్టి మల్లికార్జున ఖార్గే గారితో చెప్పినటువంటి ఘనత మా ప్రేమ్ సాగర్ రావు గారిది. అదే ఘనతతోటి మేము కూడా వారి ఎంబడి ఎన్నంటూ ఉండి మేము కూడా వారు చెప్పిన విధంగా 24 గంటలు వారితో ఉండి ఏ పని చెప్పినా కూడా ఆ పని శ్రమ అనకుండా మేము పనిచేస్తూ వారి ఎంబడి సహకరిస్తాం.